Friends, welcome to our channel. ఈరోజు మినిస్ట్రీ ఆఫ్ కన్జ్యూమర్ అఫైర్స్ నుంచి మనకు ఒక నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఈ నోటిఫికేషన్ అనేది అప్లికేషన్ ఏ విధంగా ఉంది, వాళ్ళ శాలరీ ఏందని ఒకసారి చూద్దాం. శాలరీ దాదాపుగా జాయినింగ్ టైంలోనే ₹1,11,780 శాలరీ ఇస్తామని, లెవెల్ 10 పే ప్రకారం శాలరీ ఉంటుందని మెన్షన్ చేశారు. నెంబర్ ఆఫ్ పోస్టింగ్ దగ్గరకు వచ్చేసరికి వేకెన్సీస్ 15. నెంబర్ ఆఫ్ పోస్టింగ్ వచ్చేసరికి వేకెన్సీస్ 15 వేకెన్సీస్ ఉందని చెప్పారు. అందుట్లో chemistry, civil engineering, electronical engineering total అంటే మూడు రకాల పోస్టులకు సంబంధించినటువంటి వేరియేషన్. అన్రిజర్వ్డ్లో ఒకటి, ఓబీసీ ఒకటి, ఇది సివిల్ ఇంజనీరింగ్లో సివిల్ ఇంజనీరింగ్ అన్రిజర్వ్డ్లో రెండు, ఓబీసీ రెండు, ఎస్సీ ఒకటి, ఈడబ్ల్యూఎస్ ఒకటి. అంటే ఎస్టీ క్యాండిడేట్కు ఒక పోస్ట్ కూడా లేదని ఇక్కడ మెన్షన్ చేశారు. ఓన్లీ ఎస్టీ క్యాండిడేట్ ఈ అన్రిజర్వ్డ్ ఉంది కదా, ఇందులో మాత్రం అప్లై చేసుకోవడానికి అనేది అవకాశం మాత్రం ఉంది. ఈ ఎలక్ట్రానికల్కి సంబంధించినటువంటి పోస్టులకు సంబంధించిన చూసుకుంటే అన్రిజర్వ్డ్లో రెండు, ఓబీసీ రెండు, ఎస్సీ రెండు, ఈడబ్ల్యూఎస్ ఒకటి. మొత్తానికి గాను ఇంకొకటి ఇంక్లూడింగ్ బ్యాక్లాగ్ వేకెన్సీస్ అంటే horizontal disability can reservation of person with bench mark disables candidate కూడా సపరేట్గా రెండు పోస్టులు అనేది మెన్షన్ చేశారు. వీళ్ళకి క్వాలిఫికేషన్ దగ్గరికి వచ్చేసరికి సివిల్ ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి bachelor of degree engineering for technology equivalent with not less than 60% marks. Civil ఇంజనీరింగ్లో 60% మార్క్స్ ఉండాలని మెన్షన్ చేశారు. అదేవిధంగా electronic engineering have valid GATE scores కూడా ఉండాలని మెన్షన్ చేశారు. ఎలక్ట్రానిక్ ఈఈ పోస్టులకు సంబంధించినటువంటి ఎలక్ట్రానిక్ గేట్ అనేది అప్లికేషన్ కూడా మనం క్వాలిఫై ఉండాలని మెన్షన్ చేశారు. క్లోజింగ్ ఆఫ్ the date అంటే 16/8/2024 ఈ సంవత్సరం వరకు ఉన్నటువంటి క్యాండిడేట్ కూడా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే గేట్ అనేది క్వాలిఫికేషన్లో ఉండాలని మెన్షన్ చేశారు. ఆ తర్వాత కెమిస్ట్రీకి సంబంధించినటువంటి mention chemistry CY master degree in natural science or equivalent chemistry discipline only having valid GATE. గేట్కి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ కూడా క్వాలిఫై ఉండాలని కూడా మెన్షన్ చేశారు. ఏజ్ లిమిట్ దగ్గరకు వచ్చేసరికి 30 years, only 30 years candidates అంటే 30 ఇయర్స్ ఏజ్ మించకూడదని మెన్షన్ చేశారు. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి, ఎక్స్ సర్వీస్ మ్యాన్ క్యాండిడేట్స్కి, person with disability and candidates disabled వీళ్ళకు ఓన్లీ 5 ఇయర్స్ మినిస్ట్రీ అంటే mandatory service, only 5 years mandatory service అనేది మెన్షన్ చేశారు. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసరికి స్టార్ట్ క్లోజింగ్ గేట్కి సంబంధించినటువంటి అప్లికేషన్ అనేది కంపల్సరీగా మనం అప్లై చేసి ఉండాలి, అది క్వాలిఫై అయ్యి ఉండాలి. అప్లికేషన్ ప్రాసెస్ దగ్గరకు వచ్చేసరికి www.bis.gov.in అనే దాని అప్లికేషన్లో వెబ్సైట్లో 27/7/2024 నుంచి 16/8/2024 వరకు అప్లికేషన్ అనేది చేసుకోవాలని మెన్షన్ చేశారు. పేమెంట్ ఆఫ్ అప్లికేషన్ ఫీజు దగ్గరకు వచ్చేసరికి there are no application fees, all candidates, ఒక్క క్యాండిడేట్స్ కూడా అప్లికేషన్ ఫీజు అనేది పే చేయాల్సిన అవసరం లేదని మెన్షన్ చేశారు. ఇది ఓన్లీ బీఈ బీటెక్ క్యాండిడేట్కి సంబంధించినటువంటి జాబ్స్గా చెప్పవచ్చు. ఓన్లీ సివిల్ ఇంజనీరింగ్, చూడండి, సివిల్కి సంబంధించినటువంటి క్యాండిడేట్స్ సిఈ, సిఈసి ముగ్గురు మాత్రమే ఈ క్వాలిఫికేషన్కు ఎలిజిబుల్, ఈ పోస్టులకు ఎలిజిబుల్ అని మెన్షన్ చేశారు. శాలరీ మాత్రం 1 ల్యాక్ ప్లస్సే ఉంటుందని ఈజీగా మెన్షన్ చేశారు. CE civil engineering, EE electronic engineering, CY కెమిస్ట్రీకి సంబంధించినటువంటి ముగ్గురు మాత్రమే. ఈ సంవత్సరం ఉన్నటువంటి క్యాండిడేట్ కూడా, 2024లో పాస్ అయినటువంటి క్వాలిఫికేషన్ ఉన్నటువంటి క్యాండిడేట్ కూడా అప్లై చేసుకోవడానికి అనేది అవకాశం అనేది ఇచ్చారు. కాకపోతే వ్యాలిడిటీ ఆఫ్ గేట్ అనేది ఖచ్చితంగా రాసి ఉండాలి, క్వాలిఫై అయ్యి ఉండాలి. Okay friends, thank you.